మండల స్థాయి క్రీడలను మూడు రోజుల పాటు నిర్వహించడం ఎంతో గొప్ప విషయమని ఐడీసీఎంఎస్ చైర్మన్ తారచంద్ నాయక్ అన్నారు. ఈ క్రీడలను నిర్వహించిన గ్రామ కమిటీ సభ్యులకు మరియు ఉపాధ్యాయులకు, పీఈటీలకు ఆయన అభినందనలు తెలిపారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం దుబ్బాక ప్రభుత్వ పాఠశాలలో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అరవై ఎనిమిదవ విద్యార్థుల మండల స్థాయి క్రీడలు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. వాలీబాల్, ఖోఖో, కబడ్డీ పోటీలు నిర్వహించగా మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు చెందిన విద్యార్థులు క్రీడల్లో పాల్గొని తమ సత్తా చాటారు. నేడు క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ఐడీసీఎంఎస్ చైర్మన్ తారచంద్ ముఖ్య అతిథిగా పాల్గొని విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు రోజుల పాటు మండల స్థాయి పోటీలు నిర్వహించడం ఎంతో గొప్ప విషయమని ఈ సందర్భంగా దుబ్బాక గ్రామ కమిటీ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ క్రీడలకు ఆర్థిక సహాయము మరియు చేయూతనిచ్చిన ప్రతి ఒక్కరికి సన్మానించి మెమొంటోలను అందించారు. సందర్భంగా గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షుడు వినోద్ మాట్లాడుతూ తమ గ్రామంలో మూడు రోజుల పాటు క్రీడలను నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు ఆయన అన్నారు. కార్యక్రమంలో ఆయా గ్రామాల మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు, ఉపాధ్యాయులు, దుబ్బాక గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మరి పాఠశాల తన కృషి ఫలితమే, ఎవరు వెళ్ళినా వెళ్ళకున్నా తను వెళ్ళి దగ్గరుండి మరి బడి పాఠశాల ఉపాధ్యాయుల డ్యాన్స్ ఉంటుంది, మరి సిద్ధంగా ఉండాలి. సోషల్ మేడం గారిని సన్మానించవలసిందిగా.
For that he is going to be felicitated here with shawl and also the memento. Thank you sir, thank you for your acceptance that to receive the honorable chief guest and also third prize.
తర్వాత డిబి తండా ఎక్స్ సర్పంచ్ సహాయ సహకారాలు అందించిన ధన్యవాదాలు. తర్వాత వీడీసీ సభ్యులు వీడీసీ సభ్యులు గోదావరి పోతన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత చిట్టపల్లి మహేష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దొంతుల దిలీప్ గారిని వెళ్ళొద్దు, ఎందుకంటే మీ అందరి కృషి ఫలితమే ఈ విజయం. మీరందరూ వేదిక వెనకాలంటే వేదిక ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని సన్మాన వేదిక మీదకి రావాల్సిందిగా.
వీరందరూ fourteen boys first prize Z P H S Sonnajipet. వేదిక ముందుకెళ్ళండి. సత్యం సార్ వాళ్ళకి ఆహ్వానించి సెకండ్ సన్మానించవలసిందిగా ఎస్జిఎస్ కమిటీని కోరుతున్నాం. తర్వాత under seventeen girls under seventeen girls kho kho third prize Z P H S Ramadugu third prize Z P H S Ramadugu. P S M S Sarpalli second prize. Village కొద్దిగా కోఆపరేటివ్ చేయండి.
వీడీసీ సభ్యులు ఇరవై ఎనిమిది మంది నిరంతరంగా మూడు రోజులు కష్టపడి mandal level three days sports మీట్ను conduct చేసి వారు చందలు వసూలు చేసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి నన్ను పిలిచి ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు మరి వీడీసీకి, ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, పాఠశాల ఉపాధ్యాయ బృందానికి మరి నేను దీన్ని అదృష్టంగా భావిస్తూ మీ మధ్యలో ఈ సాయంత్రం వేళ మరి వచ్చి మాట్లాడుతున్నందుకు మరి ముందు కూర్చున్నటువంటి నా చిన్నారి తల్లులకు, నా చిన్నారులకు, మరి ఈ గ్రామ పెద్దలకు, ఈ గ్రామ యువకులకు, మరి ఈ మండలంలోని హై స్కూల్ నుంచి వచ్చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి, మరి పత్రికా సోదరులకు, మరి ఆర్గనైజర్స్కు, మరి నాతో ఇక్కడ ఉన్నటువంటి వేదికను పంచుకుంటున్నటువంటి పెద్దలందరికీ, మరి ఆర్గనైజర్స్కు, పీటీలకు అందరికీ పేరు పేరున మరి నేను నమస్సుమంజలి తెలియజేస్తూ, మరి ఇవాళ మరి ఈ మూడు రోజుల పండుగ వాతావరణం ఇప్పుడు ఇందాకే దర్పల్లి వర్సెస్ దుబ్బాక్ కబడ్డీ జూనియర్ సీనియర్ అనుకో జూనియర్ అనుకో వాళ్ళు కాంపిటేటివ్ మూడ్లో నేను గెలవాలనే ఉద్దేశంతోనే ఆడడం జరిగింది. మరి ఆటలైనా, ఏ వ్యాపారమైనా, రాజకీయమైనా, ఏదైనా పట్టుదలతో కష్టపడి మనం పోరాటం చేస్తేనే మరి గెలిస్తేనే దాంట్లో తృప్తి ఉంటుంది. మరి ఇవాళ గెలుపు ఓటములు సహజం ఏ రంగంలోనైనా. మరి ఇవాళ ఓటమి అనేది గెలుపుకు నాంది. గెలిచిన వాళ్ళు నేనేదో గెలిచానని అబ్బరపోవడం కాదు, రేపు ఖచ్చితంగా ఓడిపోతారు. గెలవని వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తానే పట్టుదలతో కసితో ఉంటారు. అది ఒక్కసారి ఓడి ముందుకెళ్ళాలి. కాబట్టి నేను ఒకటే కోరుతున్నాను, ఈ దేశం భారతదేశం, విశాలమైన భారతదేశం. మరి ఈ భారతదేశం మీ అందరి వైపు చూస్తా ఉంది. ఈ సమాజము ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే మరి మీరందరూ కష్టపడి చదవవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఏ పాటల ఈ ఆటలైతే ఏ విధంగా స్పోర్ట్స్ మీట్లో కష్టపడి మీరు గెలుపు కోసం కృషి చేశారో, అదేవిధంగా ఈ చదువులో కూడా మీరు గట్టి పట్టుదలతో చదువుకొని మన సమాజ అభివృద్ధి కోసం, మన కుటుంబము, మన గ్రా గ్రా.